Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇవాళ పిల్లల లంచ్లోకి అయితే టమాటో పప్పు అలాగే రైస్ ఇవి రెండు, దాంతోపాటు కొద్దిగా వడియాలు కూడా పెడుతూ ఉన్నానండి. లంచ్ బాక్సెస్కి అయితే పప్పు ఇంకా రైస్ చేశాను, టమాటో పప్పు. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తూ ఉన్నాను ఇక్కడ. ఫస్ట్ అయితే ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను, వాష్ చేసి వాటర్ పోసుకున్నాను టూ కప్స్ వరకు. దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసానండి, ఎండు కారము. దాని తర్వాత టమాటో ఇంకా ఒక ఆనియన్ ఇవి రెండు కట్ చేసి వేసేసాను. వేసేసి ఇంకా స్టవ్ పైన విజిల్కి అయితే పెట్టేశాను. రెగ్యులర్గా నేను మార్నింగ్ లేవగానే కిచెన్లోకి రాగానే ఫస్ట్ హాట్ వాటర్ పెట్టుకుంటాను. దాని తర్వాత ఇలా ఏమైనా బాయిల్ చేసేటివి ఉంటే ముందైతే అవి నానపెట్టేసుకొని తర్వాత బాయిలింగ్ అనేది పెడతాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ పెడుతూ ఉన్నాను కొద్దిగా పిల్లల వరకు మాత్రమే. ఇలా పప్పుని ఇంకా అలాగే రైస్ సపరేట్ సపరేట్గా అయితే బాయిలింగ్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ లంచ్లోకి ఏం వండుతున్నానో చెప్పాను కదా అండి. బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలు ముందు రోజు నైటే ఆలూ పరాటా చేయమని చెప్పారు. సో లంచ్ నాకు ఇష్టమైనట్టుగా కుక్ చేస్తే బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి నచ్చినట్టుగా పెడతానన్నమాట. ఇలా ఇవి రెండు స్టవ్ పైన పెట్టేసి నెక్స్ట్ అయితే పొటాటోస్ శుభ్రంగా వాష్ చేసుకొని దానిపైన ఉన్న పీల్ అయితే తీసేస్తూ ఉన్నాను. కొంతమంది పీల్ తోటి కూడా ఉడకబెడతారు పొటాటోస్ని, కానీ నేనైతే ఎప్పుడు బాయిల్ చేసినా పీల్ తీసే బాయిల్ చేస్తాను. సో అవి శుభ్రంగా వాష్ చేసుకొని ఇట్లా అయితే పీల్ అంతా తీస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇంకా పీల్ చేసి ఉంచుకున్న పొటాటోస్ అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాయిలింగ్ అయితే పెట్టేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇలా కట్ చేసిన పొటాటోస్ అన్నీ ఒక బౌల్లో వేసుకొని తగినంత వాటర్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని మెత్తగా బాయిల్ చేసుకోవాలండి. వాటర్ అయితే మరీ ఎక్కువగా ఏం అవసరం లేదు, జస్ట్ పొటాటోస్ కొద్దిగా మునిగితే చాలు. కొంతమంది స్టీమ్లో కూడా ఉడికిస్తారు, అట్లా కూడా హెల్త్కి మంచిదే. అట్లా చేసుకునే వాళ్ళు అలా చేసుకోండి. లేదు అంటే మాత్రం ఇలా కొద్దిగా వాటర్ అనేది వేసుకొని సాల్ట్ వేసేసుకొని బాయిల్ చేసేసుకోవడమే. నేను ఇవి కట్ చేసే లోపు చూసారు కదా, పప్పు కూడా విజిల్ అనేది వచ్చేసింది. నానబెట్టిన పప్పు కాబట్టి చాలా త్వరగా విజిల్ అనేది వచ్చేస్తుందండి. అండ్ ఇక్కడ చెప్పాను కదా, పొటాటోస్లో కొద్దిగా సాల్ట్ అనేది వేసేసుకొని బాయిల్ చేసేసుకోవాలి.
కుక్కర్లో అయితే టూ విజిల్స్ వస్తే పొటాటోస్ అనేది ఉడికిపోతాయి. నేనైతే నార్మల్గానే ఉడకబెడుతూ ఉన్నాను, టైం ఉంది కదా అనేసి. పప్పు కూడా విజిల్ వచ్చేసింది కదా. నెక్స్ట్ రైస్ కూడా ఆల్మోస్ట్ పొంగు వచ్చేసిందండి. జస్ట్ ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంటే రైస్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడైతే పప్పు కింద స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా నేను పొటాటోస్ బాయిలింగ్కి పెట్టేసి లో ఫ్లేమ్లో బయట ఊడ్చి ముగ్గు పెడదామనేసి బయటకు వచ్చేసాను. ఇదైతే ముందు రోజు వేసిన ముగ్గు అనమాట. సో ఇప్పుడు అదంతా గుమ్మం అంతా ఊడ్చేసి తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ముగ్గు పెట్టేసుకోవాలి. వాటర్ వేసేసి మొత్తం అంతా ఊడ్చేసి గుమ్మానికి పసుపు ఇంకా కుంకుమ కూడా పెట్టేశానండి. పసుపు కుంకుమ అనేది గుమ్మానికి ప్రతిరోజు పెట్టను, ఓన్లీ మంగళవారం అండ్ శుక్రవారం, సమ్టైమ్స్ సాటర్డేస్ కూడా పెడుతూ ఉంటాను. మిగతా రోజంతా ఊడ్చేసి ముగ్గు అనేది డైలీ పెడుతూ ఉంటాను. అండ్ పూజ చేసేటప్పుడు గుమ్మానికి అటువైపు ఇటువైపు పువ్వులు కూడా పెడతాను. ముందైతే పొద్దున్నే పిల్లలకి కుక్ చేసే టైంలో జస్ట్ ఇలా ముగ్గు పెట్టేసుకుంటాను. పూజ చేసే టైంలో పువ్వులు అనేది పెడతానన్నమాట. ఈరోజు కొంచెం చిన్న ముగ్గే వేసేసాను, తొందరగా అయిపోతుంది కదా అని. అండ్ కిచెన్లో కూడా ఆలు పరాటా చేయాలి కదా, అది కొంచెం ప్రాసెస్ పనే. సో అందుకని త్వర త్వరగా అయిపోయేలాగా సింపుల్గా ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ నేను కిచెన్లో ఎంత బిజీగా ఉన్నా సరే ఇక్కడైతే మాత్రం ఖచ్చితంగా ఊడ్చేసి ముగ్గు అనేది పెడతాను గుమ్మం దగ్గర. అండ్ చూసారు కదా, పక్కనే తులసమ్మ ఉంటుంది, అలాగే మనీ ప్లాంట్ ఉంటుంది. నాకు ఇలా రోజు ఫ్రెష్గా మార్నింగ్ని స్టార్ట్ చేయడం చాలా ఇష్టం. అలా గుమ్మం ఉన్నా సరే చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటాను, అందంగా అనిపిస్తుంది పసుపు పెట్టేసి బొట్టు పెట్టగానే. సో నెక్స్ట్ అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఆలు అనేది ఎలా ఉందో చూద్దాం పదండి. నెక్స్ట్ అయితే ఇక్కడ చూసారు కదా, ఆలు అయితే ఇంకా ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయిందండి. ఇలా నొక్కి చూసాను, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు ఆఫ్ చేసేసి, ముఖ్యంగా ఫ్రై చేసేటప్పుడు ఇలా వాటర్లో కొద్దిసేపు ఉంచినా ఓకే, కానీ ఆలు పరాటా చేయాలనుకున్నప్పుడు మాత్రం వెంటనే స్టవ్ ఆఫ్ చేయంగానే వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేయాలి. అప్పుడే ఇంకా పరాటా కరెక్ట్గా వస్తుంది అనమాట. లేదు అంటే మాత్రం వాటర్ మొత్తాన్ని ఆలు పీల్ చేసుకుంటుందండి. మనం లోపల చపాతీ లోపల స్టఫ్ చేయడానికి పిండి మొత్తం లూజ్ అయిపోతుంది, ఆలు స్టఫింగ్ అనేది, పరాటాలు చక్కగా రావు. కాబట్టి స్టవ్ ఆఫ్ చేయంగానే ఆలూలో ఉండే వాటర్ మొత్తాన్ని తీసేసి స్ట్రెయిన్ చేసేసి పక్కన ఉంచేసుకోవాలి. నేను అలా చేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా పప్పు ఉడికిందో లేదో చూసేసి ఇది తాలింపు పెట్టేస్తూ ఉన్నాను. ఇవి రెండు కంప్లీట్ అయ్యాయంటే ఇంకా ఆలూ పరాటా లాస్ట్లో పిల్లలు స్నానం చేసుకొని వచ్చిన తర్వాత చేసిస్తాను. వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకని ముందైతే పప్పు అయితే మెదిపేసి తాలింపు అనేది వేస్తూ ఉన్నాను. ఇక్కడ పప్పులోకి నేను ఎలాంటి చింతపండు గుజ్జు అట్లాంటివి ఏమీ వాడలేదండి. ఒక టమాటోనే ఎక్స్ట్రా వేశాను పులుపు కోసం అనేసి. ఇలా పప్పు మొత్తాన్ని మెదిపేసుకొని అందులో ఉన్న వాటర్ కూడా తీసాం కదా, ఆ వాటర్ కూడా వేసేసాను.
చేసుకున్న బ్యాగ్ ప్యాకింగ్.
నెక్స్ట్ అయితే ఇంకంతా మిక్స్ చేసుకొని తాలింపు అనేది పెడుతూ ఉన్నాను.
ఈరోజు నాదే కొంచెం లేట్ అవుతుంది.
దానికోసం అయితే ఒక one and half tablespoon వరకు గీ తీసుకున్నాను. అది హీట్ అవ్వగానే కొద్దిగా ఆవాలు ఇంకా జీలకర్ర యాడ్ చేశాను.
చూడు నాన్న ఏడుందో.
ఇవి రెండు కొద్దిగా ఫ్రై అవ్వగానే నెక్స్ట్ అయితే ఇందులోకి ఆనియన్, అలాగే రెడ్ చిల్లీ, అలాగే కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లి, ఇవి మొత్తాన్ని వేసేసి బాగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇది ఫ్రై అవ్వగానే నెక్స్ట్ ఇంకా పప్పు మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక వన్ మినిట్ వరకు ఉడికించుకుంటే మన పప్పు అయితే రెడీ అయిపోతుంది. అండ్ ఇక్కడ చూసారా, రైస్ కూడా రెడీ అయిపోయింది. టమాటో పప్పులకి నేను పైనుంచి వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదండి ఎక్స్ట్రాగా. పప్పులో ఉడికించిన వాటర్ మాత్రమే వేసి మొత్తం మెదిపేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పరాటాలు చేసుకోవడం కోసం పిండి అయితే ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఆలూని మెదిపేస్తూ ఉన్నాను. ఆలు అంతా బాగా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత కారం, ధనియాల పౌడర్, అలాగే పసుపు, జీరా పౌడర్, కొద్దిగా గరం మసాలా అండ్ కొద్దిగా చాట్ మసాలా ఇవన్నీ వేసి ఆలు ఏదైతే స్మాష్ చేసి ఉంచామో అందులోకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాను. వీటితో పాటు కొద్దిగా కరివేపాకు అండ్ చాలా సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ అని కూడా వేసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ వేసేసుకొని ఆలూలో బాగా మిక్స్ అయ్యేలాగా మసాలాలన్నీ కలిపేసుకోవాలండి. కొంతమంది ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు, నాకైతే అది ఇష్టం ఉండదు. సో అందుకని నేను వేయలేదు. మీరైతే ఇన్ కేస్ కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇలా అన్ని మసాలాలు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచేసాను. అండ్ ఇంకో వైపు అయితే చపాతీ పిండి కూడా కలుపుకున్నాను. అండ్ నార్మల్ చపాతీ పిండి కంటే పరాటాలు ఏ పరాటా చేసినా సరే కొద్దిగా సాఫ్ట్గా ఉండాలి పిండి, అండ్ బాగా నాని మెత్తగా ఉండాలన్నమాట. అప్పుడే పరాటాలు అనేది బాగా వస్తాయి. అండ్ ఇక్కడ నేను చూసారా, ఆల్మోస్ట్ పిండి ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపి పెట్టేశాను. బాగా నానిన తర్వాత పక్కకు తీసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇలా మొత్తం అంతా పిండిని బాగా మిక్స్ చేస్తూ ఉన్నాను. చాలా సాఫ్ట్గా రావాలి, అప్పుడే పరాటాలు చాలా బాగా వస్తాయి. అలా పిండి మొత్తాన్ని బాగా మెత్తగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ రెండు ఉంటలు తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక బౌల్ లాగా చేస్తూ ఉన్నాను పిండి ముద్దని. దాంట్లో ఆలు స్టఫ్ పెట్టేసి పైన క్లోజ్ చేయడం అనమాట. ఇది కొద్దిగా రెండు మూడు సార్లు చేస్తే అలవాటైపోతుంది అండ్ నీట్గానే వస్తాయి. నాకు కొంచెం అలవాటే అండి, ఇంట్లో చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. సో అందుకని నాకేం స్టఫ్ బయటికి రాదనమాట చపాతీ రుద్దేటప్పుడు అదంతా. చూసారు కదా, ఆలు పరాటా చేసేటప్పుడు జస్ట్ ఒక టూ థింగ్స్ మనం మైండ్లో ఉంచుకుంటే పరాటాలు ఎవరికైనా వస్తాయండి చేయటం. పిండి అయితే కొంచెం గోధుమ పిండి మెత్తగా కలుపుకోవాలి. అండ్ ఇంకొకటి, ఆలులో వాటర్ లేకుండా లోపల స్టఫింగ్ కొంచెం గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. మరీ గట్టిగా కాదు, అట్లని మొత్తం అంతా లూజ్గా కాదనమాట.
కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా మనకు పరాటాలు చేయడం వచ్చినట్టే. నేనైతే పిల్లలిద్దరికీ ఇక్కడ చెరో ఒక పరోటా అయితే చేస్తూ ఉన్నాను. మరీ చపాతీ అంత పలుచగా కాకుండా కొద్దిగా మందంగా వస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, ఇంకా నేను పరోటాని దగ్గర నుంచి చూపిస్తూ ఉన్నాను మీకు. నేను ఇలా మొత్తం అంతా రుద్దిన తర్వాత కూడా ఎక్కడే కానీ స్టఫింగ్ అనేది బయటికి రాలేదు, చూసారు కదా. ఇలా అయితే ఇంకా పరాటాలు చేసి పిల్లల్ని అయితే పంపించేశాను స్కూల్కి, బాక్సులు అవన్నీ కట్టేసి. నెక్స్ట్ ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యేసి వచ్చేసి ఇక్కడ దేవుడికైతే పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు నా దగ్గర తెల్ల చామంతులు అలాగే గులాబీలు ఉన్నాయి. అండ్ మా గార్డెన్లో పూసిన రెండు మందార పువ్వులతోటి పూజ అయితే కంప్లీట్ అయింది. కొబ్బరికాయ కొట్టాను అండ్ అలాగే మ్యాంగో ఫ్రూట్ అయితే ప్రసాదంగా పెట్టేశాను. ఈ వీడియో వచ్చేసి శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదండి, మండే, ఆ రోజు తీసిన వీడియో అనమాట. సో ఆ రోజే ఫస్ట్ రోజు కాబట్టి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి మొత్తం దేవుడి గదంతా క్లీన్ చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసాను. అలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను నాకు మా వారి కోసం. పొద్దున్నే హడావిడిగా సరిగ్గా చూపించానో లేదో అనేసి మళ్ళీ ఇక్కడ రికార్డ్ చేస్తున్నా అండి. చూసారు కదా, చేత్తో ఇలా బౌల్ లాగా చేసుకోవాలి పిండి ముద్దని. నెక్స్ట్ ఇక్కడ స్టఫింగ్ అనేది ఒక స్పూన్ వరకు పెడుతూ ఉన్నాను. మరీ ఎక్కువ పెట్టినా సరే బయటకు వచ్చేస్తుంది కాబట్టి చూసుకొని నిదానంగా చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, చాలా నీట్గా క్లియర్గా చూపిస్తూ ఉన్నాను. పరాఠాలు ఒత్తుకునేటప్పుడు చాలా గట్టిగా ప్రెస్ చేసి ఒత్తకూడదండి. జస్ట్ కొద్దిగా లైట్గానే ప్రెస్ చేసి చపాతీ అనేది ఒత్తుకోవాలి. గట్టిగా ఒత్తారంటే లోపల ఉన్న స్టఫింగ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో ఇలా అయితే పరాటాలు కూడా కాల్ చేసుకొని ఇంకా నేను మా వారు బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నాం ఇక్కడ. అలా అయితే బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఇంకా నెక్స్ట్ మీగడ తీసానండి. పెరుగు ఇంట్లోనే పేరబెడుతూ ఉంటాను నేను. సో దాంట్లో ఉండే మీగడ మొత్తాన్ని కలెక్ట్ చేసి నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అది రెండు బౌల్స్ నిండా అయిపోయింది. సో లేట్ అయిపోయింది అనేసి ఇంకా ఈరోజు ఆ పని చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇలా మీగడ మొత్తాన్ని ఫ్రిడ్జ్లోంచి తీయంగానే వెంటనే మిక్సీకి అయితే వేసేస్తూ ఉన్నాను. ఇది చల్లగా ఉన్నప్పుడే చేయాలి ఈ ప్రాసెస్ అంతా కూడా. ఈ మీగడ మొత్తాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీలో వేసేసుకొని దీంతో పాటు కొద్దిగా చల్ల వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మిక్సీకి వేసేయమండి. వాటర్ మరీ ఎక్కువగా ఏం పోయకండి, జస్ట్ కొద్దిగానే వేయాలి చాలండి. జస్ట్ ఒక చిన్న గ్లాస్ కంటే ఇంకా హాఫే వేసాను. సో అది మొత్తాన్ని వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మిక్సీకి అనేది వేసేస్తూ ఉన్నాను.
ఇలా మీగడ మొత్తాన్ని మిక్సీకి అయితే వేసేసాను. కొంచెం చూసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మిక్సీకి చేసేసుకున్నాను. చూసారు కదా, వెన్న మొత్తం బాగా పేరుకుపోయింది పైన. అండ్ మజ్జిగ ఏమైనా ఉంటే అది కిందనే ఉండిపోతుంది అనమాట, వాటరు అండ్ మజ్జిగ. చూసారు కదా, వెన్న మొత్తం ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది. చల్లనీళ్ళు తీసుకోవాలి, అప్పుడే ఇలా తొందరగా ఫామ్ అవుతుంది అనమాట వెన్న అనేది. ఇలాగే నా దగ్గర ఉన్న మొత్తం మీగడనైతే మిక్సీకి వేసేసుకుని మొత్తం అంతా వెన్న అనేది సపరేట్ చేసుకున్నాను. మజ్జిగ అంతా తీసేసి ఆ ఫ్రెష్ వాటర్లోకి ఈ మీగడ అనేది వేసేసుకున్నాను. చూసారు కదా, చూడ్డానికేమో ఇంత పెద్ద ముద్దలాగా కనిపిస్తుంది, వెన్న కరిగే కొద్దీ కొద్దిగానే అవుతుందండి. అండ్ ఇలా two three times water change చేసుకొని మొత్తం వెన్నని క్లీన్ చేసుకోవాలి. అప్పుడే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది నెయ్యి. చూసారు కదా, నేను ఒక టూ బౌల్స్ తీసుకున్నాను. అందులో వాటర్ అనేది ఫిల్ చేసుకొని ఇలా మొత్తం అంతా వెన్నని క్లీన్ చేస్తూ ఉన్నాను టూ త్రీ టైమ్స్. అప్పుడే ఫ్రెష్గా ఉంటుంది అనమాట గీ, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం క్లీన్ వాటర్ వచ్చేంత వరకు క్లీన్ చేసుకున్నాను వెన్నని. ఇప్పుడైతే వాటర్ మొత్తాన్ని ఒత్తేసి ఓన్లీ వెన్నని మాత్రమే సపరేట్ చేసి కాంచుతూ ఉన్నాను. నాలాగే ఇంట్లో ఎవరైనా వెన్న ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం మందంగా ఉన్న కడాయి మాత్రమే తీసుకోవాలి, లేదంటే గీ మెల్ట్ అయ్యే కొద్దీ మొత్తం ఆవిరైపోతుంది. చూసుకొని కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలన్నమాట. అండ్ వెన్న కరిగించేటప్పుడు కూడా హై ఫ్లేమ్ ఎప్పుడూ పెట్టకూడదు, ఫ్లేమ్ మొత్తం చాలా లోనే ఉంచేసేయాలి. నెయ్యి ప్రిపరేషన్ మొత్తం లో ఫ్లేమ్లోనే జరుగుతుందండి. వెన్న మొత్తం కరగాలి, అప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలబెడుతూ ఉండాలి. వెన్న మొత్తం కరిగేటప్పుడు ఇలా నురగలాగా ఫామ్ అవుతుందండి. దాన్ని కూడా చుట్టూ మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ వెన్న అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, నెయ్యి కరిగి పైకి వచ్చేటప్పుడంతా లోపల వైట్ కలర్ మొత్తం బ్రౌన్ అవుతూ ఉంది. అప్పుడు వరకు గీ అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కాగనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడైతే బ్రౌన్ కలర్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ నురగ మొత్తం నెయ్యి చల్లారే కొద్దీ నురగ అనేది నెయ్యిలాగా ఫామ్ అయిపోతుందండి. గీ చల్లారే కొద్దీ ఆ నురగ మొత్తం గీలాగానే అవుతుంది. సో అదైతే ఇంకా చల్లార్చేసుకొని వడగట్టేసుకోవడమే. ఇంకా మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ అయిపోయేంత వరకు మాడిపోయేలాగా చేసుకోవద్దు. కొద్దిగా లైట్ బ్రౌన్ వచ్చినప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి, ఇలా వేడిగా ఉన్నప్పుడే కొంతమంది తమలపాకు కూడా వేస్తారండి. నా దగ్గర అవైలబుల్ లేదు అనేసి వేయలేదు. సో మీ దగ్గర ఉంటే మాత్రం వేసుకోండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇదైతే నేను ప్రిపేర్ చేసింది నందిని పాలండి. ఇవి ఆవు పాలు కాబట్టి ఎల్లో కలర్లో ఉంది గీ. అండ్ గేదె పాలు తీసుకున్నారంటే మాత్రం వైట్ కలర్లో వస్తుంది.
చూసారు కదా, స్వచ్ఛమైన నెయ్యి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా. అంతే అండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది ఎంజాయ్ చేయండి. Thank you so much. See you in the next video. Bye bye.